Sapthagiri Prasad గారు.
సార్, ముఖ్యంగా ప్యానెల్లో ఉన్న పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. లోకేష్ బాబు గారు is uncomparable leader, ఎవరితో పోల్చుకోకూడనంత గొప్ప నాయకుడు ఆయన. ఎందుకంటే పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు కుప్పం నుండి శ్రీకాకుళం వరకు 4000 కిలోమీటర్ల పాదయాత్ర చేసినటువంటి వ్యక్తి. ఎండనకుండా, వాననకుండా, రాయనకుండా, రెప్పనకుండా, తప్పుడు కేసులు పెట్టినా కూడా, అడ్డగించినా కూడా, ఒక రకంగా చెప్పాలంటే లోకేష్ బాబు గారు పాదయాత్రను అడ్డుకోవాలనేసే చంద్రబాబు నాయుడు గారిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు శతవిధాలా ప్రయత్నించినాడు. GOMS number 1 తీసుకొచ్చి కుప్పంలో అడ్డుకొని కనీసం మైక్ ఇవ్వకుండా, కుర్చీ కనీసం స్టేజ్ వేస్తే స్టేజ్ ఇవ్వకుండా, సౌండ్ వెహికల్స్ పెరుక్కొని వేధింపులు చేసి తప్పుడు కేసులు, వందలాది కేసులు, అడుగడుగునా కేసులు పెట్టారు. ఇన్ని ఇబ్బందులు, ఇన్ని ఆటుపోట్లు ఎదుర్కొని కార్యకర్తలకు ధైర్యాన్ని ఇచ్చి ఒక మనోస్థైర్యాన్ని నింపి వాళ్ళల్లో పార్టీ రూలింగ్లోకి వచ్చి ఈ జెండా లేదు పెరికేస్తాము, టీడీపీ జెండాని పెరుగుతాము చూడండి అని చెప్పి సవాల్ విసిరినటువంటి వైసీపీ నాయకులకి ఈ జెండాలో ఉన్నటువంటి ఒక చిన్న నూలు పోగును కూడా మీరు పెరకలేరు, ఇదో ఈ జెండా అని చెప్పి పైకి ఎత్తినటువంటి వ్యక్తి లోకేష్ బాబు గారు. దాంట్లో ఏం సందేహం లేదు. దాంట్లో uncomparable leader, undefendable leader, most courage, calibre, skill.